நினைச்சவரே கண்மலை மேல் நிறுத்தினீரே. தானியேலை நினைச்சவரே தலை நிமிர செய்தவரே. தாவீதை நினைச்சவரே கண்மலை மேல் நிறுத்தினீரே.
చెప్పారు అయ్యగారికి వందనాలు. మనం పది ఆజ్ఞలు కానీ మనం చదవగలిగితే అందులో చాలా ఉన్నతమైనటువంటి వాక్యాలు రాసి ఉన్నాయి. నిర్మ నిర్గమకాండంలో మీరు చదవండి. రేపు వారంలో అవన్నీ ఇంకొకసారి మనం ధ్యానిద్దాం.
ఈరోజు అంశం మంచి కాపరి. కాబట్టి ఫస్ట్ యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వాక్యం చదవండి పాస్టర్ గారు, ఆరు ఏడు.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఆమేన్.
ఈ వాక్యం దేవుడు దీవించబడగాక. ఇక్కడ యేసు అంటే అర్థం తెలుసామా? యేసు అంటే అర్థం చెప్పండి ఎవరైనా. యేసు రక్షకుడు. కాబట్టి యేసు అంటే రక్షకుడు. నేనే అంటారు. నేనే మన ఏబిసిలు అన్నీ చూడండి, నేను ఐ అంటే నీకు ఇట్లా ఉంటుంది. అన్ని ఏబిసిల్లో వంక కొంక వంక టంకరగా ఉంటుంది, కానీ ఐ మాత్రం ఫస్ట్ ఇలా ఇట్లా ఉంటుంది. కాబట్టి నేను అంటే దేవుడు అన్నమాట. అంటే యెషయా గ్రంథము యాభై మూడు ఆరు చదవనము.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తన క్రియ తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మనమందరి దోషములను అతని మీద మోపెను.
చూసారా, పాస్టర్ గారు చెప్పినట్టు ఇక్కడ ప్రపంచంలో చాలా మంది తప్పిపోయారు. వాటిలో దేవుడు చాలా మంది తీసుకొచ్చుకుంటున్నాడు, మరి ఈ సంఘంలో చేర్పిస్తున్నాడు. అలాగే మనం గొర్రెలుగా తప్పిపోకూడదు. ఈ సంఘం దేవుడి సంఘం కాబట్టి మనం తప్పిపోకుండా మనము ప్రతిరోజు మనము ఈ దేవుడి సన్నిధిలో గడపటమే చాలా చాలా గొప్ప భాగ్యం. అలాగే లూకా సువార్త పంతొమ్మిది పది
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను.
చూసారా, నశించదాన్ని వెతికి రక్షించుటకు మనిషి కుమారుని భూలోకంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఈ భూలోకానికి వచ్చాడు. ఎవరి కోసం? ఎన్నో గొర్రెలు తప్పిపోతున్నది. ఆ గొర్రెలు రక్షించడానికి కోసం దైవ కుమారుడు ఏనాడో భూలోకానికి నీ కోసం నా కోసం ప్రతి మానవుని పాపాల కోసం శాపాల కోసం ప్రతి ఒక్కరిని రక్షించడానికి యేసు భూలోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడు? కన్ని గర్భములో అతను జన్మించి మరి నీ కోసం నా కోసం శిలువలో మరణించాలా అని అతను శిలువలో మరణించి సమాధి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి పరిశుద్ధాత్మ ఆదరణకర్త భూలోకానికి మనకి పంపించాడు. ఇప్పుడు కూడా మన పరిశుద్ధాత్మ ఆదరణకర్తగా మనం రక్షిస్తున్నాడు. అలాగే యెషయా గ్రంథము నలభై ఐదు అధ్యాయం ఐదో వాక్యం.
నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు, నేను తప్ప ఏ దేవుడును లేడు.
చూశారా? నేను యెహోవాను, నే తప్ప ప్రపంచంలో వేరే దేవుడు ఉండకూడదు. ఈ ప్రపంచంలో దేవుడు తప్ప మన హృదయంలో వేరే విగ్రహారాధన ఉండకూడదు, సినిమాలు ఉండకూడదు, సీరియల్ ఉండకూడదు, ఏది ఉండకూడదని యెహోవా నేనే అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఆరో వాక్యము, నేనే నేనే అన్నాడు. అంటే నేను దేవుడు తప్ప మన హృదయంలో వేరే వాళ్ళకి చోటు ఇవ్వకూడదు. ఈరోజు మా చెల్లి ఈరోజు మరి టెంకాయలు కోసి అమ్మేయవచ్చు కదా మా తోట దగ్గర అనింది. ఫస్ట్ పేపర్స్ దేవునికి, తర్వాత లోకానికి నేను ఇస్తాను చెప్పాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఫస్ట్ దేవుడు, తర్వాత ఈ లోకం. కాబట్టి మన దేవునికి ప్రిఫరెన్స్ ఎవరికి ఇవ్వాలా? దేవుడు నేనే మార్గం అన్నాడు. మార్గం అంటే ఇప్పుడు పరలోకానికి భూలోకానికి మార్గం చూపించడానికి వచ్చిన దైవ కుమారుడు అతనే యేసు. నిర్గమకాండము ఇరవై అధ్యాయం రెండో వాక్యం.
నీ దేవుడనైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని.
నీ దేవుడైనా నేనే, నీ దేవుడైనా నేనే, నే తప్ప నీకు వేరే దేవుడు ఉండకూడదని ఈ గ్రంథంలో రాయబడింది. అలాగే అసలు ఇక్కడ మూడు ఉన్నాయి, మార్గము, సత్యము, జీవం. ఈ మూడు చెప్పేసి ముగించేస్తాయి ఈరోజు క్లుప్తంగా. ఈరోజు పాస్టర్ గారు కూడా సత్యం గురించి చాలా చాలా చక్కగా చెప్పారు. ఆ దేవుడికే మహిమ కలుగును గాక. అంటే మార్గము, మార్గము అంటే అలాగే ఇప్పుడు తాజ్మహల్ చూడడానికి వెళ్తుంటాము, కానీ మనకు మార్గం తెలియదు. అక్కడున్న గైడ్ అడిగి మరి తాజ్మహల్ గురించి అన్ని తెలుసుకుంటాము. కాబట్టి మనం ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా చాలా సెల్ ఫోన్లో మనకు మార్గం చూపిస్తుంది గూగుల్ ద్వారా. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండో వాక్యం చదవండి అమ్మా.
அங்கே அவன் ஒரு சொப்பனம் கண்டான். இதோ, ஒரு ஏணி பூமியிலே வைக்கப்பட்டிருந்தது. அதன் நுனி வானத்தை எட்டியிருந்தது. அதிலே தேவதூதர் ஏறுகிறவர்களும் இறங்கி இறங்குகிறவர்களுமாய் இருந்தார்கள்.
చూశారా? ఈ యాకోబు తన పుట్టిన స్థలం నుంచి తన మామగారు ఉన్న లాబాను ఏరియాకి అదోరాముకి వెళ్తున్నాడు. పొద్దు పొద్దుపోయింది. మరి ఆడ పడుకున్నప్పుడు అతను కలగన్నాడు. ఇది భూ ఇది మరి ఈ భూలోకానికి మరి ఆకాశం మధ్య నిచ్చెన ఉన్నది.
దేవదూతలు ఎక్కుతున్నారు, దిగుతున్నారు, దేవతలు దేవదూతలు ఎక్కుతున్నారు, దిగుతున్నారు. అంటే మార్గము, మనం చేసే ప్రార్థన దేవదూతలు తీసుకెళ్తారు, పరలోకాన్ని దేవుడి దిగు తీసుకెళ్తారు, మళ్ళీ ఎక్కుతారు, దిగుతారు. ఇదే మార్గం. అంటే మనం చేసిన ప్రార్థన కావచ్చు, మనం ఏ పని చేసినా దేవదూతలు ఒక మార్గంగా తీసుకెళ్తారు. మనం చెప్పే వాక్యం కావచ్చు, ప్రార్థన కావచ్చు, విన్నపాలు కావచ్చు, వగర వగర ఏదైనా కావచ్చు. యోహాను సువార్త పదిహేడు అధ్యాయం పదిహేడు వాక్యము.
உம்முடைய சத்தியத்தினாலே அவர்களை பரிசுத்தமாக்கும், உம்முடைய வசனமே சத்தியம்.
అంటే నీ వాక్యమే సత్యము. అంటే ఈ బైబిల్ వాక్యము సత్యం అనేది. ఈ బైబిల్ వాక్యము చాలా మంది తప్పులు పట్టాలని చదివిన వాళ్ళు దేవుడు వాళ్ళని మార్చేశాడు. ఈ ప్రపంచంలో చాలా మంది చూడటానికి ఈ బైబిల్లో బయట మాత్రం అట్టేమో బ్లాక్ కలర్ కనిపిస్తుంది, కానీ లోపలేమో వైట్ కలర్ కనిపిస్తుంది. కాబట్టి ఈ వాక్యము సత్యమే ఉంటుంది, కానీ ఏది అబద్ధం ఉండదు. దేవుడు ఉన్నట్టు ఉన్నట్టు ఏమి జరిగిందో అది ఓల్డ్ టెస్ట్మెంట్ నుంచి న్యూ టెస్ట్మెంట్ వరకు కరెక్ట్ గా దేవుడు ఎగ్జాక్ట్ గా రాయించాడు. నీ వాక్యమే సత్యము, దేవుడు సత్యమైనవాడు కాబట్టి సత్యమైన వాక్యమే దీనిలో రాయించాడని ఈ వాక్యములో సెలవించబడింది. అలాగే యోహాను సువార్త పదహారు అధ్యాయం ఏడో వాక్యం.
நான் உங்களுக்கு உண்மையை சொல்லுகிறேன், நான் போகிறது உங்களுக்கு பிரயோஜனமாயிருக்கும். நான் போகாதிருந்தால் தேற்றாளவாளன் உங்களிடத்தில் வரார். நான் போவேனே ஆகில் அவரை உங்களிடத்திற்கு அனுப்புவேன்.
అంటే నేను మీతో నేను మీతో సత్యమే చెబుతున్నాను. అంటే దేవుడు తన పన్నెండు మంది శిష్యులకి గలిలయ, సమరయ, యూదయ అనేక ప్రాంతములకు దేవుడు సత్యమే బోధించాడా కానీ ఎక్కడ అసత్యం బోధించలేదు అని ఈ వాక్యములో సెలవించబడింది. యోహాను సువార్త ఎనిమిది అధ్యాయం నలభై ఆరు.
నలభై ఆరే.
Okay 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 continue continue.
ఎనిమిది నలభై.
என்னிடத்தில் பாவம் உண்டென்று உங்களில் யார் என்னை குற்றப்படுத்தக்கூடும்? நான் சத்தியத்தை சொல்லி இருக்க நீங்கள் ஏன் என்னை விசுவாசிக்கிறதில்லை?
నా యందు పాపమున్నది మీలో ఎవరు స్థాపించును? నేను సత్యమే చెబుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు? యేసు ప్రభు ఆ రోజుల్లో పబ్లిక్ గా మరి నాలో పాపమున్నది ఎవరైనా చెప్పగలుగుతారా? నేను చెప్పే వాక్యం సత్యమే కానీ అసత్యం ఉండదని బైబిల్ వాక్యము దేవుడు సెలవిచ్చాడు. ఈ రోజు చాలా మంది దేవుడు అనేక మంది మేరీ మాతని మరి తప్పుపడుతున్నారు, యేసు ప్రభు తప్పుపడుతున్నారు. చాలా మంది ఆ తప్పు వారికి శాపం వస్తుంది, వారికి పాపం వస్తుంది. కాబట్టి అలాగే యోహాను సువార్త పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఎనిమిది.
அதற்கு பிலாத்து, சத்தியமாவது என்ன என்றான். மறுபடியும் அவன் யூதர்களிடத்தில் வெளியே வந்து, நான் அவனிடத்தில் ஒரு குற்றமும் காணேன்.
ఆ రోజు రోమా సామ్రాజ్యంలో గవర్నర్ అయిన పిలాతు మరి అతను చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయనను అనగా, యేసు నీవు అన్నట్టే నేను రాజునే, సత్యం గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టితిని అన్నాడు. అంటే యేసు ఈ ప్రపంచానికే రాజు. ఈరోజు చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నారు, ఇప్పుడు ఐదేళ్ల పాలన అయిపోతే మళ్ళీ దిగేస్తారు. కానీ యేసు ప్రపంచానికే రాజు ఆయన. కాబట్టి ఆయన ఎందుకు పుట్టాడని ఈ లోకంలో సత్యం చెప్పడానికి కోసమే పుట్టాడని ఈ బైబిల్ వాక్యంలో సెలవిచ్చింది. ఇందాక మార్గం గురించి చెప్పాను, సత్యం గురించి చెప్పాను, జీవం చెప్పేసి ముగించేస్తానమ్మా. ఆది కాండం రెండో అధ్యాయము ఏడో వాక్యం, సారీ
దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములోనికి జీవవాయువును ఊదగా ఊదగా నరుడును జీవితాత్మ ఆయెను.
ఓకే అమ్మా. ఆది కాండము రెండో అధ్యాయము ఏడో వాక్యంలో చెప్పబడింది, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుడు నిర్మించి వాని నాసిక రంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మయెను. చూశారా? ఒక బొమ్మని చేసి దేవుడు ఆ బొమ్మకి దేవుడు జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయినడు. ప్రతి మనిషిలో దేవుడు ఉన్నాడు, ప్రతి మనిషిలో జీవాత్మ ఉన్నది. యోహాను సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఇరవై ఐదో వాక్యము చెప్పబడింది.
இயேசு அவனை நோக்கி, நானே உயிர்த்தெழுதலும் ஜீவனுமாய் இருக்கிறேன். என்னை விசுவாசிக்கிறவன் மரித்தாலும் பிழைப்பான்.
చూసారా?
తెలుగులో చదువుతాను చూడండి. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వసించు వాడు చనిపోయినను బ్రతుకును.
చూసారా? యేసుకే మహిమ కలుగుగాక. యేసు పునరుత్థానము జీవము నేనే, నా యందు విశ్వసించువాడు చనిపోయినా బ్రతుకును. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు, బాప్తిసం తీసుకున్న వాళ్ళు, వాళ్ళు చనిపోతే యేసు రెండో రాకడ భూలోకానికి అందించడానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు మరి సమాధి నుండి పైకి లేపడి పరలోక రాజ్యం వెళ్తారు. చూసారా? ఇప్పుడు మా నాన్నగారు మన ఫస్ట్ చనిపోయారు. మా నాన్నగారు మా ఇంట్లో మా నాన్నగారు నేను నమ్ముకుని మా నాన్నగారు నమ్ముకున్నా. ప్రజెంట్ ఇక్కడ శ్మశానం ఉన్నది, మా నాన్నగారు చనిపోయారు. మరి ఇక్కడ భూస్థాపన చెప్పబడింది. కాబట్టి రెండో రాకడలో మా నాన్నగారు తప్పకుండా లేపబడతారు విశ్వాసం నమ్ముతున్నా నేను. అలాగే మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు చనిపోతే మీరు విశ్వాసంతో మీరు మీరు చనిపోయినా కూడా తప్పకుండా మీరు సమాధి అయితే జీవంతో లేపబడతారు.
విశ్వాసమువాడు చనిపోయెను.
ఎప్పుడు? రెండో రాకడ యేసు ప్రభు వచ్చినప్పుడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదు వాక్యం.
వారితో ఇటులనెను, జీవ జీవాహారమును నేను, నా యొద్దకు వచ్చిన వాడు ఏ మాత్రమునను ఆకలి కొనడు.
నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును
తప్పికొనడు.
దప్పికొనడు.
ఓకే అమ్మా. ఇక్కడ యోహాను సువార్త మరి ఆరో అధ్యాయం ముప్పై ఐదో వాక్యంలో సెలవిచ్చినట్టు, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే. అసలు జీవాహారం అంటే ఏంది చెప్పండి అమ్మా? జీవాహారం అంటే ఏంది చెప్పండి అమ్మా? మాట్లాడదమ్మా. జీవాహారం అంటే మనము మేము ఎబ్రోన్ సంఘంలో నేను పదేళ్ళుగా బేతేల్ ప్రేయర్ హౌస్ పుత్తూరులో పదేళ్ళుగా నేను తరఫు పొందాను. ప్రతి వారము రొట్టి ద్రాక్షరసం మాకు ఇచ్చేవాళ్ళు. మరి సిఎస్ ఉన్న మరి ఎలా ఇస్తున్నారో విషయం నాకు తెలియదు. కానీ అంటే దేవుడు ఆ ద్రాక్షరసము అంటే దాని సాదృశ్యము రక్తం అంటారు, రొట్టి దేవుడికి శరీరము అంటారు. ఇక్కడ ఇక్కడేమన్నాడు? జీవాహారము నేనే. ఆ రొట్టి తినినచో ఆ ద్రాక్షరసం తాగినచో జీవాహారం. ఎవరు? యేసు ప్రభు జీవాహారము. ఈ వాక్యములో చెప్పబడింది మోసమా. కాబట్టి నా వద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలిగొనడు. కాబట్టి ఈ ప్రపంచం ఎక్కడికి వెళ్ళి నీకు ఆకలి వస్తుంది, కానీ దేవుడి దగ్గరికి వస్తే మాత్రం నీకు ఆకలి కలగదు అని బైబిల్ వాక్యంలో సెలవిచ్చిందమ్మా. నా యందు విశ్వసించేవాడు ఎన్నడూ దప్పికొనడు. చూసారా, దేవుడి దగ్గర విశ్వసించేవాడు ఎప్పుడు నీకు దప్పికే ఉండదు. ఉపవాసంలో ఉన్నప్పుడు నువ్వు కావాలని టెస్ట్ చేసి చూడండి, ఆకలే రాదు. ఉపవాసం ముగించిన తర్వాత నీకు ఆకలి వస్తుంది. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం.
தேவன் ஆவியாய் இருக்கிறார். அவரை தொழுது கொள்ளுகிறவர்கள் ஆவியோடும் உண்மையோடும் அவரை தொழுது கொள்ள வேண்டும் என்றார்.
ఎస్, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం చెప్పబడిన దేవుడు ఆత్మే కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించేవారు. చూసారా, దేవుడు ఆత్మ. నేను స్టార్టింగ్ చెప్పాను కదా, దేవుడు ఒక బొమ్మ చేసి ఆ బొమ్మకి జీవవాయువు నన్ను జీవాత్మ అయినట్టు చెప్పాడు కదా. కాబట్టి ఇక్కడ ప్రతి మనిషి ఆత్మస్వరూపుడే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఆత్మస్వరూపులే. దేవుళ్ళో వచ్చిన వాళ్ళు మనం, దేవుళ్ళు జీవవాయువు ముందుగా మనం జీవాత్మ అయినాం కాబట్టి ప్రతి ఒక్కరు మనం ఆత్మస్వరూపులే. కాబట్టి సత్యంతో ఆరాధించాలా, ఆరాధించాలా, ఆత్మతో ఆరాధించాలా, సత్యంతో ఆరాధించాలి. ఈ వాక్యమే సత్యము. మన మాటలు సత్యంగా ఉండాలా, మన మన చేష్ట సత్యంగా ఉండాలా, మనం వెళ్ళే మార్గము సత్యంగా ఉండాలా, ప్రతిదీ సత్యంగా నడుచుకోవాలి. యేసు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. అంటే నన్ను పోలి నడుచుకుంటే ఈ వాక్యములో ఎలా బోధించాడో యేసు ప్రభు, ఆనాడు యేసు ప్రభు నాలో పాపం ఉన్నది ఎవరైనా చెప్పగలుగుతారా అని సవాల్ చేశాడు పబ్లిక్ మీటింగ్ లో. కాబట్టి దేవుడు లా మనము సత్యంగా జీవించాల, పాపం లేక జీవించాల, పరిశుద్ధంగా జీవించాలని ప్రభు వాక్యంలో సెలవిచ్చింది. కాబట్టి నేనే మార్గము, సత్యము, జీవము అని చెప్పడానికి లాస్ట్ ముగించేస్తాను. ఈ మూడు క్వాలిటీస్ కలిగినది ఒక యేసు ప్రభు మాత్రమే అని చెప్పడానికి ఆ యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వాక్యం
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
చూశారా? కాబట్టి నేను గొర్రెలకు మంచి కాపరి, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టెను. అంటే యేసు అనే రక్షకుడు, అతనే ఒక మార్గము, అతనే ఒక సత్యము, అతనే జీవము. మన కొరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే శిలువలో మరణించాడు. కాబట్టి గొర్రెలకు మంచి కాపరి అంటే మనం ఇప్పుడు ఇప్పుడున్న ప్రజలందరూ ప్రపంచంలో ప్రతి మనిషి గొర్రెలు, దేవుడు మాత్రమే కాపరి. కాబట్టి నేను గొర్రెలకు మంచి కాపరి, దేవుడు మనకు మంచి కాపరి, మన యేసు ప్రభు ఒక మంచి కాపరి. మనమంతా గొర్రెలు, మనుషులందరూ గొర్రెలు. మంచి కాపరి గొర్రెలు కొరకు తన ప్రాణం పెట్టాడు. చూశారా? దేవుడు మన కోసము యానాడో శిలువలో మరణించాడు. ఎవరి కోసం? నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన శాపాల కొరకు దేవుడు మనకు శిలువలో మరణించాడు. కాబట్టి నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము. ఈ క్వాలిటీస్ కలిగింది యేసు ప్రభు తప్ప ప్రపంచంలో ఎవరికి లేదు. ఈ వాక్యము దేవుడు దీవించుకొను గాక. Thank you. మీకు మీకు ఎందుకంటే మీతో నేను చదివిస్తున్నాను, మీకు అలవాటు పడాలని.
Thank you అయ్య గారు. ఆ దేవుడి నామములో అయ్యగారికి వందనాలు. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మేము బైబిల్ చదవడానికే ఎవరు లేరమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. మా పెద్ద ఆయన చనిపోయిన ఆబ్రహాం అయ్య తప్ప అయ్యగారికి తెలుసు, మనం మేము స్టార్టింగ్లో వచ్చినాం, ఇక్కడ బైబిల్ చదవడానికి లేదు. ఆ తర్వాత మేము ప్రేయించిన బిడ్డ వచ్చి పావులు వచ్చినాం. మేము అనుకునే వాళ్ళం, అప్పుడప్పుడు అసిస్ట్ వచ్చేది రెండు సార్లు. మాకు ధైర్యం వచ్చింది ఒకరోజు, అరే బాబు చదువు చదివే బిడ్డ బాగా తెలివిగా బైబిల్ జ్ఞానం ఉంది, వస్తే బాగుండి ప్రార్థన చేసాం. కానీ మా ప్రార్థన ఇక్కడ బైబిల్ నాలుగు రెఫరెన్స్ని ఎవరి దగ్గర చదివించాలనేది క్వశ్చన్ మాకు. ఎవరు నాలుగు అంటే మనం ఒకటి కూడా చదివేలే స్టార్టింగ్ లో, నేను మాత్రం చదివి వెళ్ళిపోయేవాడు, అట్లుండేది. నాలుగు వాక్ నాలుగు రెఫరెన్స్లు నలుగురు కావాలి, నలుగురు చదివేది ఎవరు, ఎట్లా చదువుతాం, ఎవరు వస్తారు అనుకున్నాం. మళ్ళీ మెల్లగా ఎంతమంది పిల్లలు ఎట్లా అయ్యారు అని అడిగితే ముగ్గురు పిల్లలు, ముగ్గురు చదువుకున్నారన్నారు. దేవుడు ఎంత ఆశీర్వాదం, హల్లెలూయా, ఎంత ఆశీర్వాదం. ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలు మంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్నారు. ఆ పిల్లలు రాలేదే అనుకుని ప్రార్థన చేసేవాళ్ళు. ఈ రోజు ఆ రెఫరెన్స్ లో ఆ పిల్లలు చదువుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. హల్లెలూయా. అసలు చెప్తుంటే వెంట వెంటనే పేజ్ నెంబర్ చెప్పిన వెంటనే చదువుతున్నారంటే, మొదట్లో ఇప్పుడు నేను ఇప్పుడు చదివి ఉండొచ్చు, చదువుకున్నాం, లేదనట్లేదు. కానీ ఉద్యోగం చేసే ముందు వరకు వాళ్ళు ఎప్పుడైనా అంత చదువుతున్నారు, అది గ్రేట్. నేను ఎంటెక్ చేసి ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా ఉండే టైంలో కూడా చర్చికి వెళ్ళేవాడిని. అప్పుడు కూడా ఎప్పుడు ఒక్కొక్కసారి ఆ లాస్ట్ ప్రేయర్లో నా కళ్ళు మూసుకుంటారు, అప్పుడైనా వెళ్ళి సిగ్గుగా అప్పుడు వెళ్ళేవాడిని. నేను నిజం చెప్తున్నా, నా ఓన్గా నేను అప్పుడు లాస్ట్ వెళ్ళి కలిసి, మీరన్నా ఇప్పుడు ముందే వచ్చి కూర్చుంటారు, సంతోషం. దేవుడు నామానికి మహిమ కలుగుతుంది, మీకు మంచి లైఫ్ వస్తుంది. నేను సాక్ష్యం చెప్తాను. అంటే నేను లాస్ట్లో వెళ్ళి కలుసుకొని ఆమె అనుకుంటే సిగ్గుగా, ఒకవేళ అందరూ పాటలు పాడేటప్పుడు వెళ్తే ఇప్పుడు వచ్చిన లాస్ట్లో అనుకుంటారేమో అని ప్రేయర్ కళ్ళు మూసుకుంటారు అందరూ. అప్పుడు వెళ్ళి అందరి మధ్యలో అట్లా మోకాళ్ళు వేసి ఆ ఐదు నిమిషాల్లో మళ్ళీ వెళ్ళి వచ్చేసాము. అప్పుడు ఈ బైబిల్ రెఫరెన్స్ ఇంత ఫాస్ట్గా చదివేప్పుడు మాకు రాదమ్మా, నిజం వాస్తవం. కానీ ఇప్పుడు మీరు ఇంత ఇంత షార్ట్ టైంలో ఈ బైబిల్ రెఫరెన్స్ ఎలా చదువుతున్నారంటే అది చాలా గ్రేట్గా ఉంది. అది దేవుణ్ణి మహిమపరచడం అంటే మన ప్రార్థన వృధాగా పోదు. ఇప్పుడు ఈ రోజు నలుగురు చదివారు, ఇంకా ఒక వాక్యం ఉంటే కూడా పవన్ చదివి ఉంటాడు, అంత హ్యాపీగా ఉంది.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.